మన బీసీ నాయకుడు గౌడాస్ జోగి రమేష్ గారు దాన్ని ఏలెత్తి ప్రశ్నించడం వలన అతన్ని అరెస్ట్ చేయడం ఎంత దారుణం అంటే, మొన్నటికి మొన్న అతను బూడిద స్కామ్లో ఒక భారీ ర్యాలీ తీసుకొని దాన్ని ముట్టడి చేయడానికి వెళ్తుంటే అతన్ని అరెస్ట్ చేశారు. ఈరోజు లిక్కర్ స్కామ్లో కూడా అతన్ని ఇరికించడానికి అసలు దీని జరిగిన పరిణామం ఏంటంటే, ఏవన్ జనార్దన్ రావు అనే ఆయన వ్యక్తి అతను అరెస్ట్ అయిన పదిహేను రోజులు పదహారు రోజుల తర్వాత ఒక వీడియో అనేది బయటికి తీసుకొచ్చారు. రిమాండ్లో ఉన్న వ్యక్తికి ఆ వీడియో ఎలా వచ్చింది, ఆ ఫోన్ ఎవరిచ్చారు, ఎవరి ద్వారా అది బయటికి వచ్చింది, దీనికి ఎవరు కారణం, దీనికి లోకేష్ సమాధానం చెప్తాడా, లేకపోతే చంద్రబాబు నాయుడు సమాధానం చెప్తాడా, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ సమాధానం చెప్తుందా? ఒక రిమాండ్లో ఉన్న వ్యక్తికి ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ ఫోన్ ద్వారా ఆ మెసేజ్ బయట సోషల్ మీడియాలో ఎట్లా హల్చల్ చేసింది, దీనికి ఎవరు కారణం, దీనికి ఏ విధంగా మీరు ఏ విధంగా మీరు చూస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇది కావాలని చెప్పేసి ఏవన్ జనార్దన్ రావుతో మీరు ఒక వీడియో రిలీజ్ చేయించి నాతో నాతో వ్యాపారం చేయించి జోగి రమేష్ అనే అనే మంత్రి గారు చేయించారని చెప్తున్నాడు కదా. ఈ రోజు అతను ఏ విధంగా మీకు పరిచయం అయ్యాడు, అతనితో మీకు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయాలు ఉన్నాయో, రెండు వేల మాకు రెండు వేల ఇరవై మూడు నుంచే మాకు పరిచయాలు ఉన్నాయని చెప్పేసి ఏవన్ జనార్దన్ రావు చెప్తున్నాడు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో కనుక వైసీపీ గవర్నమెంట్లో ఉన్నట్టయితే బట్ ఆ రోజు జోగి రమేష్ గారు మీతోనే కలిసి వ్యాపారం చేసేవాడు కదా, అతనే ఎందుకు పట్టించాలా మిమ్మల్ని? ముద్దాయంని మిమ్మల్ని ఏవన్గా మీకు ఆల్రెడీ అక్కడ ఎక్కడ జరుగు స్కామ్ జరుగుతుందని చూపించిన వ్యక్తిని మీరు అరెస్ట్ చేశారు. అంతటికి ఇంకొక మాట ఏంటంటే, అతను కనకదుర్గమ్మ సాక్షిగా ఒక దే అమ్మవారి గుడిలో డైరెక్ట్ గా అతను ఒక కర్పూరం చేతిలో పెట్టుకుని అమ్మవారి సాక్షిగా అతను ఇచ్చేశాడు. దానికి మీరు సమాధానం చెప్పలేకపోతున్నారే. తిరుపతి వెంకటేశ్వర స్వామి విగ్రహం మీద ప్రమాణం చేశాడు, దానికి మీరు సమాధానం చెప్పలేకపోతున్నారే. మీరు అందరూ కేవలం ప్రశ్నిస్తున్నారు ప్రశ్నిస్తున్నారు అని చెప్పి ఏ వైసీపీ నాయకుడు ఎవరు ప్రశ్నిస్తున్నారో ఈ రోజు మెయిన్ దీనికి కారణం ఏంటంటే, మొన్న తుఫాన్ బాధితులకి రైతులకి పదిహేను లక్షల ఎకరాల పొలాలు నష్టమైతే ఎక్కడ వైసీపీ ప్రభుత్వం పోరాడుతుందని అని దాన్ని డైవర్షన్ చేయడానికి నిన్న కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి గుడిలో దాంట్లో పది పది పన్నెండు పది నుంచి పన్నెండు మంది చనిపోయారు. ఇంకా దానికంటే ఎక్కువే చనిపోయి ఉండొచ్చు. దాన్ని డైవర్షన్ చేయడానికి ఇది ఎక్కడ కూటమి ప్రభుత్వం మీద ఎక్కడ మీద పడతారో వైసీపీ నాయకులు అని చెప్పేసి ముందు దీన్ని డైవర్షన్ చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు అండ్ కో వీళ్ళందరూ కలిసి జోగి రమేష్ గారు అరెస్ట్ చేయడానికి మెయిన్ నిదర్శనం ఇదే. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఏ మీద అతని మీద ఏ బురద చల్లుతుందో ఆ రోజు మరుసటి రోజే ఒక నాయకుడిని అరెస్ట్ చేయడం అతనికి ఒక వ్యసనం లాగా తయారైంది. ముందు ప్రజలకు చేసిన హామీలు చేయకుండా ప్రశ్నించే గొంతు నొక్కడానికి ఎన్ని రోజులు మీరు నొక్కుతారో అన్ని రోజులు మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ఏ రోజు మీరు ప్రజలకి ఏ ఒక్క హామీ నిలబెట్టకపోయినా ఇవాళ జోగి రమేష్ గారు అరెస్ట్ చేసిన నాయకుడు ఒక నాయకుడు పోతే ఇంకో నాయకుడు వస్తాడు, కానీ ప్రశ్నిస్తూనే ఉంటాడు. దీన్ని మాత్రం మేము ఉపేక్షించేది లేదు. దీని గురించి ఎంత దూరమైనా పోరాటం చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. జోగి రమేష్ గారిని అరెస్ట్ ని మా